అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. ఇంక ఇలా Sunday special అంటే ఇంక మార్నింగ్ ఏం తెచ్చుకోలేదనమాట. ఇంకా సాయంత్రం అయితే ఇంక బాగా వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చాడండి. ఇంక ఇక్కడికి వచ్చిన కాడ నుంచి ఇప్పుడే నేను చికెన్ తింటాం. మొన్న నేను వచ్చిన ఇక్కడికి వచ్చిన మూడు వారాలు మేము ఫిష్ తెచ్చాడు. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టైం చికెన్ తెచ్చుకున్నాం. ఇంకా బావ అయితే తీసుకొచ్చాడు. వాటితో నేను పలావాను చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇంకా ఏ విధంగా మా స్టైల్లో చేస్తాను అయితే కెమెరా ఫ్లిప్ చేసి అయితే మీకు చూపిస్తాను. ఇంక బావ వచ్చేసి అయితే పాపం ఇంక వారం అంతా పనిచేసాడు కదండి. ఇంకా దోమల బెట్ట అయితే ఇంక మొన్న అయితే కొనుక్కొచ్చేసాము. హాయ్ చెప్పవా బాబా, ఓపిక లేదు, ఏం తినలేదండి మధ్యాహ్నం. అంటే మొబ్బొట్టి వాన పడింది, వాన పడేటట్టుగా ఉంది. బయట అయితే కొంచెం ఉరుంతా ఉంది. ఇప్పుడు దాకా అమ్మాయిని పట్టుకొని ఇంక ఇంతకు ముందుగానే చికెన్ అయితే తీసుకొచ్చాడు. వాటిలో కావాల్సిన అయితే వెజిటేబుల్స్ నేను ముందుగానే కట్ చేసుకున్నాను. ఇంకా ఏ విధంగా చేస్తాను అదైతే చూపిస్తాను. బాగా దోమలు చంపుతుండు. బ్యాట్ కొనుక్కొచ్చినామండి, ఎందుకంటే అమ్మాయికి మొహం నిండా దోమలు కొడుతున్నాయండి. ఇక్కడ దోమలు ఎక్కువ ఉన్నాయి అని అందుకే దోమతెర వేసుకున్న దోమతెరలో కూడా వస్తున్నాయి అని చెప్పేసి అయితే మనం కొనుక్కొచ్చాము. సరేనండి, ఇంక ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే చేసుకుంటున్నాం కదా. ఇంక వాటిలో కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేశాను అనమాట. ఏంటంటే టమాటా, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అయితే కట్ చేశాను. ఇంకా అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే మ్యారినేట్ చేసి పెట్టుకొని పలావ్ అయితే చేస్తాను. టమాటా ముక్కలు వేసుకోవాలి, అలానే ఆనియన్ నేను అన్నిట్లో కలిపి కట్ చేశాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, మరి మీకు కరివేపాకు తేలేదుగా. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత పసుపు, పసుపు కొంచెమే వేసుకుంటున్నాం. అలానే కారం, టేస్ట్ సరిపడంత సాల్ట్, కర్రీలోకి తగినంత ఆయిల్, మొత్తం అయితే కలిపి పెట్టుకున్నాం. అలానే కొద్దిగా పెరుగు సరిపోద్ది. ఇది మొత్తం అయితే కలిపి పెట్టేసుకోవాలి చికెన్. ఒక అరగంట పాటు పెట్టుకుంటే బాగా ఆయిల్ అనేది పైకి వచ్చింది. ఇది అనేది స్పైసెస్ అన్నీ చికెన్ పడతాయి.
కొద్దిగా ఆయిల్ పోసేది బావా, సరిపోద్ది అంటావా?
సరిపోద్దిలే.
దీని మీద అయితే మూత పెట్టేసుకోవాలి. ఇంకాసేపు అయినా చూపిస్తాను మీకు. సరేనండి, ఇప్పుడైతే పలావ్ అయితే ఇంకా నా స్టైల్ ఎలా చేస్తానో అదైతే చూపిస్తాను. ఇంకా పలావ్ అయితే ఇంకెలా చేస్తానో చూపిస్తానండి. ఇంక ఇక్కడికి వచ్చి నాకు ఇప్పుడే చేయడం, అప్పుడేం వెజిటేబుల్ చేశాను, ఇప్పుడేం మామూలుగా పలావ్ చేస్తున్నా. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాం. పలావ్కి తగినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వాటిలో కావాల్సిన బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. బాస్మతి బియ్యం మొన్న డిమార్ట్లో తీసుకొచ్చి ఒకసారే కదా మేము చేసింది, ఇంక మిగిలిపోయినాయి అని చెప్పి తీసుకున్నాను. నానబెట్టేసి పక్కన పెట్టాను. ఆయిల్ అయితే హీట్ అయింది కదండి, పలావ్ దినుసులు అయితే వేసుకున్నాం. కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకోవాలి వాటిని. వాటితో పాటు ఆనియన్స్ కూడా వేసుకున్నాం. ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకున్నాం. పచ్చిమిర్చి టమాటా కూడా వేస్తాను. అదేవిధంగా ఒకసారి పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం.
వెయ్యి.
ఇప్పుడు వేద్దాం.
కొంచెం వేగని.
ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఫ్రై అయిందాక మూత పెట్టేసుకోవాలి దీని మీద. ఇంకా అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేలేక మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా అదేవిధంగా టొమాటో వేసుకుందాం. టొమాటోతో పాటు ఇంకా పుదీనా కొత్తిమీర కూడా వేసుకున్నాం. ఈ మొత్తం అయితే వేసుకొని మొత్తం కలిపేసుకున్నాం.
కాసిన పచ్చిమిరపకాయలు వెయ్యి.
ఈ కూరలో వేస్తా. ఇంకా కూర అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను కదండి, చాలా బాగుండిద్ది అలా చేసుకుంటే కర్రీ అయితే. సరేనండి, ఇంక మొత్తం అయితే మగ్గిపోయినాయి. ఇంక బియ్యం వేసుకుంటున్నాను. కలర్ బావా కారం వేస్తానంటే కలర్ కోసం ఏం వద్దు, నాకు తెల్ల పలావ్ కావాలంటున్నాడు. ఇంకా బియ్యం అయితే పోసుకున్నాను కదా, ఇంక ఎసురు ఉంచుకోవాలి.
నీళ్ళు
నేనైతే చేస్తున్నానండి, మరి పట్టిద్దా పట్టదా. నేనైతే రోజు దీంట్లోనే వండుతాను, మాకు సరిపోయిద్ది. మరి ఇది ఏ విధంగా ఉంటుందో చూడాలి.
చాలు.
నిలువు మూతుందా?
బా పైన బార్లు ఇచ్చేదా ఉంది ఉండు సాల్ట్ ఇలా.
సాల్ట్
ఈ పలావ్ అనేది ఇంకే విధంగా వచ్చింది అనేది అయితే చూడాలి. నేను ఎప్పుడైనా బాగానే చేస్తాను.
సాల్ట్ ఉందా? అయిపోయిందా ప్యాకెట్?
ఇదిగో ఉంది, ఇదే ప్యాకెట్.
అదేనా ప్యాకెట్?
మనం అంటే ఫ్రైల్లోకి అన్నిట్లోకి ఇదే వేసుకుంటున్నాం కదండి, అందుకని. కలుపుదే బాబా, కూరలో కల్లుపను ఫ్రైలో సాల్ట్ అయితే సరిపోద్ది. పింక్ సాల్ట్ తెచ్చాడండి, అదే ఎంత అంటే ఎయిటీ రూపీస్. అదే స్పైసీస్ పైకి తేలాడుతున్నాయి. ఉప్పు సరిపోయిందో లేదో చూడాలి.
సరిపోతుందిలే.
ఉప్పుగానే ఉంది కొద్దిగా. ఇంకా పలావ్ మీద అయితే గిట్ట మూత అయితే పెట్టేసుకుంటున్నాను. మ్యారినేట్ చేసుకున్న చికెన్ అండి ఇదైతే. చూసారు కదా ఏ విధంగా ఉందో, తలతల మెరిసిపోతూ ఉంది. అది వచ్చేసి అయితే ఇంక ఈ స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటాను. ఇట్ట పెట్టి ఈ విధంగా అన్ని ఈ విధంగా అయితే చికెన్ పెట్టేసుకుంటున్నాను. ఉడికిపోతుంది అదే. ఇంకా వాటర్ పోసే పని కూడా లేదు, లాస్ట్లో మగ్గినప్పుడు చూసుకోవాలి కొంచెం పోసే పని అయితే. ఇంకా పలావ్ మీద అయితే ఇంక ఇప్పుడైనా మూత తీసి చూసారా ఇంకే విధంగా ఉడుకుతుంది అంటే కలిపుతున్నాం అనమాట. అలానే ఇంక ఇది వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. చూసారు కదా ఇంకే విధంగా ఉడికిపోతుందో. ఇంకా మామూలుగా టేస్ట్ సరిపోయిందో లేదని చూసామండి. ఇంక ఉప్పు అయితే సరిపోలేదు దీంట్లో. దీంట్లో పెరిగేసేలేక ఈ విధంగా ఉంది. బాగా సాల్ట్ బాగా సాల్ట్ యాడ్ పెట్టాను నేను.
ఏ
ఇంక సాల్ట్ అయితే సరిపోయిందంట. నాకెందుకు కొద్దిగా సప్పుగా ఉన్నట్టుండే సరికి అట్లా అన్నాను. బాగా బాగా తెల్లగా ఉంది, కారం కూడా సరిపోయింది అంటావా?
అన్నీ సరిపోయినాయి కానీ మూత పెట్టు,
అంటే ఫోన్లో తెల్లగా కనబడుతుంది.
మూత పెట్టు.
వచ్చేసి పలావ్ అయితే చేస్తున్నారండి. ఇంకే విధంగా ఉందనేది చూద్దాం. అదిగోండి నీరు ఉంది బావా. ఇంకా
దిగిద్ది.
మూత మనం ఆపి మూత పెడితే సరిపోయిద్ది. అది వచ్చేసి పలావ్, ఇది వచ్చేసి చికెన్ కర్రీ. అబ్బా చేయకాదు దీని పరిస్థితి బావా. ఆపేయమంటావా?
ఉడక సిమ్లో పెట్టు, సిమ్లో.
సిమ్లోనే ఉంది. వేడి వేడిగా పలావ్ చికెన్ అయితే ఇంక రెడీ అయిపోయింది. ఇంకా బావకైతే వడ్డిస్తున్నాను. మెత్తగా ఉడికిపోయింది అన్నం అయితే బాగా. అలానే వేడి వేడిగా చికెన్ కర్రీ.
వేరే వాళ్ళు.
మంచి ఇంకైతే ఆనియన్స్. సరేనండి, ఇంకా వేడి వేడిగా పలావ్ అన్న చికెన్ కర్రీ, దాంట్లోకి నంచుకోవడానికి ఆనియన్ అనమాట. బాగా బాగా ఎట్టుంది బాబా టేస్ట్? సూపర్.
సూపర్ ఉంది, చాలా బాగుంది.
నేను చూస్తా.
ఎందుకంటే నేనే కదా చేసింది కాబట్టి.
నేను చేసింది
ఎందుకంటే బుజ్జి చేసింది కాబట్టి చాలా బాగుంది.
బిస్కెట్ వేసాడండి బావ అయితే.
చూసిరా అంటే తనే ఒప్పుకుంది, చేసింది నేను.
మా అమ్మ కూడా మొన్న వచ్చిందండి నా కోసం చూడటానికి. మా అమ్మ కూడా
హాయ్ అని చెబుతుంది మా అత్త.
చాలా బాగుంది చికెన్ కర్రీ అయితే. అండి ఇంక ఇది వచ్చేసి అయితే మా బావకైతే వేసాను. ఇదైతే మా బావకైతే తీసుకుపోతున్నాను. ఇంకే విధంగా చేసింది అయితే టేస్ట్ కూడా చెప్పిస్తాను. పళ్ళెం ఖాళీ లేదు, చిన్న ఉండు. ఇది వచ్చేసి మా చిన్న అత్తలకి, ఇది వచ్చేసి బావకి అనమాట. ఇంకా పలావ్ అన్న చికెన్ వచ్చేసి ఇచ్చి రావాలి, పలావ్ అన్న చికెన్ కర్రీ. మా చిన్నత్తలకైతే ఇంకా ఇయటానికి అయితే వెళ్ళానండి. మా చిన్నదైతే ఒక చికెన్ ముక్క తీసుకొని సూపర్గా ఉందండి. ఇంకా మా చిన్న మాకి ఇస్తే నేను తిన్నానమ్మా మహేంద్రకి అని చెప్పాడు. ఇంకా మహేంద్రకి అయితే ఇచ్చానండి. టేస్ట్ ఎలా ఉందంటే చాలా బాగుందని చెప్పారు. మా చిన్నత్త ఎలా ఉందంటే చాలా సూపర్గా ఉంది చికెన్ అని అంటుంది. ఇంకా బయట ఏమో ఒకటి గాలి అండి, దుమ్ము పడతా ఉంది. బావకి ఇద్దామని పోతే ఇంకా అంతా ఇసుక దుమ్ము కదండి, అందుకని చెప్పేసి అయితే చిన్నత్త నేనైతే అత్త కండవి అత్త ఇంక బావకైతే వెళ్ళి ఇచ్చేసి వస్తానని అడిగితే ఒక కండవ తీసుకుని అయితే వెళ్ళాలా, లేకపోతే దుమ్ము పడిద్ది. సరేనండి, బావ ఫుల్ బిజీలో ఉన్నాడు, కాసేపు ఐదు అంటాడంట. మూత పెట్టు. ప్రిన్సి హాయ్ చెప్పు. వామ్మో హాయ్ చెప్పు. మా బావ ఫుల్ బిజీ అండి పాప. మా అక్క పని చేయని కూడా మొత్తం మా బావే చేస్తుండ. దుమ్ము పడిద్ది, దుమ్ము అయితే ఇదంతా దుమ్ము, మామూలు లేదు. బయట మాత్రం తొందరగా వెళ్ళి తలిపేయాలి, ఇదంతా అసలు దుమ్మే. ఏం కాదయ్యా ఇసుకుండేలేకే.